మా మీద చెప్పుకోవటానికి ఏం లేదు. కానీ చేస్తారు పొద్దున్నే వాళ్ళ డబ్బా పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఏదో జరిగిన చిన్న చిన్న సంఘటనల్ని రీల్ తిప్పినట్టు తిప్పి తిప్పి మిక్సీలో గ్రైండర్లో వేసిన తిప్పి తిప్పి జనాలకి బోరు కొట్టేసింది ఆ టాపిక్. కానీ ఇంకా మా మీద చెప్పుకోవటానికి లేదు కాబట్టి ఒక అబద్ధపు ప్రచారం మా మీద. ఈరోజు దాదాపుగా 674 కోట్ల రూపాయలతో 674 కోట్ల రూపాయలతో ఈరోజు ఈ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అభివృద్ధి చేశాం. మీరు ఏం చేశారు, ఏం చేయగలిగారు? ఒక్క కార్యక్రమం చెప్పుకోగలరా? మీ హయాంలో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ దాన్ని పెంచి పోషించిన గద్దె రామ్మోహన్ ఈరోజు గంజాయికి పునాది వేసిందే గద్దె రామ్మోహన్. ఈరోజు విశాఖపట్నంలో మొన్న దొరికిన గంజాయి ఏదైతే ఉందో అది కూడా ఒక యాక్వా కంపెనీ. ఆ యాక్వా కంపెనీకి గద్దె రామ్మోహన్కి ఉన్న బాలాజీ యాక్వా సంబంధాలు లేవా? ఎవరైతే అక్కడ ఎండీలు మనం చూసామో వాళ్ళందరికీ రామ్మోహన్ వాళ్ళ అబ్బాయిలకి సంబంధాలు లేవా, సంబంధం లేదా? గంజాయి తరలింపులో మీరు ముఖ్య పాత్ర పోషించలేదా? ఇవన్నీ కదా నిజాలు బయట పెట్టాలి. నేను అనేక సందర్భాల్లో చెప్పా, నేను నిరూపిస్తా, నేను ఎక్కడికి వచ్చైనా ప్రమాణం చేస్తా, గద్దె రామ్మోహన్ బెట్టింగ్ ఆడతారు, పేకాట ఆడతారు, కాల్ మనీ తెచ్చి తాగిస్తారు ఇవాళ అని చెప్పి. కాదు అని చెప్పి ఆయన నిరూపించగలరా? వచ్చి ఒట్టేయగలరా? ప్రమాణం చేయమని చెప్పిన ఎక్కడన్నా వచ్చి అయ్యేమీ చెప్పకుండా మా మీద అబద్ధ ప్రచారాలు, లేకపోతే మేము చేసిన అభివృద్ధిని మేము వాళ్ళేదో చేసినట్టుగా, అంటే ఎంత దిగజారిపోయి సిగ్గుమాలతనంగా ఉన్నారంటే, అంటే మేము చేసిన అభివృద్ధిని మీరు చేశారని చెప్పని ఎలా ఇది వచ్చింది? నేను ఒకటే ఒకసారి అడుగుతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము బ్రిడ్జ్ చేసాం, రైలింగ్ చేసాం, రోడ్లు వేసాం, పార్కులు చేసాం. ఆ ప్రాంతంలో గద్దె రామ్మోహన్ తిరుగుతున్నప్పుడు ఇంతకన్నా కొంచెం సిగ్గు అనిపిస్తుందా? అరే ఒక 35 ఏళ్ళ కుర్రాడు ఎంత అభివృద్ధి చేశారే, నేను 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంత చేతకాని దద్దమ్మగా ఉన్నానని చెప్పి ఏ రోజున ఆయన సిగ్గుపడ్డారా? సిగ్గుపడాలి. అదేమీ లేకుండా ఈరోజు మేము చేసిన అభివృద్ధిని, మేము చేసిన కార్యక్రమాల్ని వాళ్ళేదో చేస్తాం, వాళ్ళేదో చేసామని చెప్పి చెప్పుకోవడం ఎంతకన్నా దారుణం ఉందా? ఇంకో పక్కేమో అభివృద్ధి మేము చేసామంటారు, ఇంకో పక్కేమో జరుగుతున్న అభివృద్ధి ఏమో గద్దె అనురాధ గారు వచ్చి దాన్ని ఆపివేస్తారు. ఎందుకు ఈ చిల్లర రాజకీయాలు? ఎందుకు ఈ కుళ్ళు రాజకీయాలు? 70 సంవత్సరాలు.
సంవత్సరాలు ఉన్న మీకు ఎంత హుందాగా ఉండాలి. దిగజారిపోయి, మరింతగా దిగజారిపోయి ఈరోజు అనురాధ గారిని ముందు పెట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొట్టే పనులు, వ్యక్తిగత విమర్శలు, ఈ వయసుకు వచ్చి గద్దె రామ్మోహన్ గారు ఈ విధంగా చేస్తున్నారంటే ఇంతకన్నా దారుణం ఏమైనా ఉందా? ఈరోజు మీరు నిజంగా మీకేమైనా ఉంటే మీరు నిరూపించుకోవాలి. మీరు చేసిన పని బట్టో లేకపోతే మీరు చేసిన కార్యక్రమాలు బట్టో ఇదిగో పలానా కార్యక్రమం చేస్తామని చెప్పి నిరూపించుకోవాలి. అంతే. అవన్నీ కాకుండా డబ్బాలు కొట్టిన కార్యక్రమం, భుజాలు కొట్టిన కార్యక్రమం ఎందుకు ఇవన్నీ? ఏది ఏవైనా తూర్పు నియోజక ప్రజానికం 10 సంవత్సరాలు ఒక అసమర్థత ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చాం. ఆ అసమర్థత ఎమ్మెల్యే మాకొద్దు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు